నమస్తే, నేను Gayatri. Welcome to life line. ఈ రోజు లైఫ్ లైన్లో మోకాలి అరగని వారిలో కూడా నొప్పికి గల కారణాలేంటో తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు డాక్టర్ కిరణ్ కుమార్ గారు ఫ్రమ్ మణిపాల్ హాస్పిటల్స్ నుంచి. నమస్తే sir, welcome to the studio.
నమస్తే అండి, thank you.
So doctor గారు, మోకాలు నొప్పి అనేది ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతున్న సమస్య. సో అసలు ఏ ఏజ్ నుంచి ఇది అటాక్ అవుతుంది, దాని గురించి చెప్తారా?
సో మోకాలు నొప్పి రావడానికి మోకాలు అరగటం ఒక్కటే కారణం కాదండి, ఇంకా చాలా అదర్ రీజన్స్ ఉంటాయి. అందులో మెయిన్ ఏంటంటే యంగ్ అండ్ యాక్టివ్ పేషెంట్లో పర్సన్లో మోకాలు నొప్పి వస్తుందంటే దానికి కారణం లిగమెంట్ అండ్ మెనిస్కల్ ఇంజరీస్ అయి ఉండొచ్చండి. అంటే మోకాలు లోపల మనకి రెండు ఎముకలు మధ్యలో లిగమెంట్స్ అండ్ మెనిస్కస్ అనే స్ట్రక్చర్స్ ఉంటాయండి. ఈ లిగమెంట్ ఫంక్షన్ ఏంటంటే మన కాలు స్లిప్ అవ్వకుండా అన్ని డైరెక్షన్స్లో దాన్ని హోల్డ్ చేసి ఉంచడానికి లిగమెంట్స్ అనేవి ఉంటాయండి. ఏసీఎల్ అండ్ పీసీఎల్ అనే లిగమెంట్స్ ఉంటాయి. ఏసీఎల్ అంటే యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్, పీసీఎల్ అంటే పోస్టీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అండి. ఇవి మోకాలు లోపల ఉండి కాలుని ముందుకి వెనక్కి కదలకుండా స్టెబిలైజ్ చేసి ఉంచుతాయండి. అలాగే రెండు తొడ మన రెండు ఎముకల మధ్యలో కుషన్ లాంటి స్ట్రక్చర్స్ ఉంటాయండి. వాటిని మెనిస్కస్ అంటాము, medial meniscus and lateral meniscus అని. సో ఈ స్ట్రక్చర్స్ అనేవి ఇంజురీ అయినప్పుడు మనకి ఎప్పుడన్నా ట్విస్టింగ్ ఇంజురీ అంటే కాలు సడన్గా మెలికపడినట్లు కానీ, లేదా మనం ఏదన్నా స్టెప్ మిస్ అయ్యి జస్ట్ కింద పడ్డట్టు జరిగినప్పుడు మనం అది మేజర్ ఇంజరీలా కన్సిడర్ చేయకపోయినా కూడా మన కాలు మోకాలు లోపల ఉండే ఈ స్ట్రక్చర్స్ అనేవి డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. మనకి మోకాలు ఎక్స్రే తీసినప్పుడు కంప్లీట్గా నార్మల్గా ఉండి కూడా చాలా రోజుల పాటు మోకాలు నొప్పితో సఫర్ అవుతుంటే కనుక ఈ జనరల్గా ఎంఆర్ఐ తీసి చూస్తాం మేము. ఎంఆర్ఐలో మనకి ఈ స్ట్రక్చర్స్లో ఏమన్నా ఇంజరీ ఉందా లేదా అనేది మనకి ఎంఆర్ఐలోనే క్లారిటీ వస్తుందండి. ఎందుకంటే ఎక్స్రే అనేది ఓన్లీ బోన్స్ వరకే మనకు కనపడతాయి. బో బోని స్ట్రక్చర్స్ కాకుండా రిమైనింగ్ అన్నీ మనం ఎంఆర్ఐలోనే విజువలైజ్ చేయగలమండి.
సో డాక్టర్ గారు, మనము ఆస్టియో ఆర్థరైటిస్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఎక్కువగా వీళ్ళల్లోనే మనం పెయిన్ అనేది చూస్తాము మోకాల దగ్గర అని అంటూ ఉంటారు. బట్ మీరు ఇంకా చాలా రీజన్స్ కూడా ఉంటాయి అని అంటున్నారు. What are those reasons అంటే ఏం చెప్తారు?
యంగ్ అండ్ యాక్టివ్ పేషెంట్లో కనుక మోకాలు నొప్పి ఉంటుందంటే అంటే ఫస్ట్ మనం కన్సిడర్ చేయాల్సింది ఆర్థరైటిస్ కాదండి, ligament injuries and meniscal injuries అనేవి కన్సిడర్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు యాక్టివ్గా అండ్ స్పోర్ట్స్లో ఇన్వాల్వ్ అయినప్పుడు మైనర్ ఇంజరీస్ వల్ల కూడా ఈ లిగమెంట్ అండ్ మెనిస్కల్ ఇంజరీస్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. సో ఈ లిగమెంట్ ఇంజరీస్ని మనం డిస్ నెగ్లెక్ట్ చేస్తే కనుక లాంగ్ టర్మ్లో అది ఒక క్రానిక్ పెయిన్ లాగా ఉండిపోతుంది. సో వీళ్ళల్లో ఏంటంటే ఎక్స్రేస్ ఎప్పుడు తీసినా నార్మల్గానే కనపడతాయి, బట్ వాళ్ళకి నడిచేటప్పుడు కానీ కాలు ఫోల్డ్ చేసుకునేటప్పుడు కానీ వాళ్ళకి ఒక రకమైన ఇన్కన్వీనియన్స్ లేదా ఆ కాన్ఫిడెన్స్ అనేది రాదు. సో ఆ వాటిని మనం ఎంఆర్ఐలో చూసి డయాగ్నోస్ చేయగలుగుతామండి.
వీటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? పేషెంట్స్ చెప్పే లక్షణాలు ఏ విధంగా ఉంటున్నాయి? అదర్ దాన్ ఆర్థరైటిస్ అంటే సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి?
ఫ్రీక్వెంట్గా వినపడే ఫస్ట్ సిమ్టమ్ ఏంటంటే అండి, కాలు మడిచి చాపేటప్పుడు సౌండ్ రావటం కానీ, లేదా కొంతమంది కాలు ఎక్కువసేపు ఫోల్డ్ చేసినప్పుడు కాలు చాపుకోవాలనిపించటం, లేదా కాలు ఫోల్డ్ చేసి చాపే క్రమంలో వాళ్ళకి సౌండ్స్ రావటం, లేదా పట్టేసినట్టు ఉండటం అండి. ఇవి మెనిస్కల్ ఇంజరీస్లో మనం ఫ్రీక్వెంట్గా వినే సిమ్టమ్స్ అండి. అదే లెగమెంట్ ఇంజరీస్లో అయితే గనక మీరు మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మీ కాలు సడన్గా పక్కకు వెళ్తుందన్న ఫీలింగ్ వస్తుందండి. సో ఇది లెగమెంట్ ఇంజరీలో ప్రధానంగా మనకు కనపడే సిమ్టమ్స్. ఈ రెండిట్లో ఏదున్నా కూడా మనం ఈ మెనిస్కస్ అండ్ లిగమెంట్ ఇంజరీస్ ఉన్నాయేమోనని సస్పెక్ట్ చేయాల్సి ఉంటుందండి.
అండ్ వన్స్ సస్పెక్ట్ చేసిన తర్వాత ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది డాక్టర్ గారు?
యా మనకి ఫస్ట్ ఒకసారి మోకాలు నొప్పి అనేది లాంగ్ టర్మ్లో తగ్గలేనప్పుడు ఎక్స్రే కూడా నార్మల్గా ఉండి మనకి ఎగ్జామినేషన్ వైజ్ ఈ లిగమెంట్ అండ్ మెనిస్కల్ ఇంజరీస్ తెలుసుకోవడానికి మన క్లినికల్గా కొన్ని ఎగ్జామినేషన్స్ ఉంటాయండి. ఆ ఎగ్జామినేషన్లో మనకి డౌట్ఫుల్గా ఉన్నప్పుడు మనం ఎంఆర్ఐ అనేది అడ్వైస్ చేస్తామండి. ఎంఆర్ఐలో మనకి ఈ బోన్ కాకుండా రిమైనింగ్ స్ట్రక్చర్స్ అంటే ఈ ligaments and meniscus and bone surfaces అంటే కార్టిలేజ్ ఆ స్మూత్ సర్ఫేస్ ఎలా ఉందనేది మనకి ఎంఆర్ఐలో తెలుస్తుందండి. సో ఎంఆర్ఐలో మనకి మెనిస్కస్ అండ్ లిగమెంట్ ఇంజురీలో అది ఏ గ్రేడ్లో ఇంజురీ అయిందన్న దాన్ని బట్టి వాటికి ట్రీట్మెంట్ ఉంటుందండి. ఇంజురీ అయిన ప్రతి ఒక్కళ్ళకి సర్జరీ అవసరం ఉండదండి. చాలా తక్కువ మందిలోనే మనకి సర్జరీ అనేది అవసరం అవుతుంది. మోస్ట్ ఆఫ్ these injuries ఏంటంటే partial tears and incomplete tears ఉంటాయండి. అలాంటి వాళ్ళల్లో ఇనిషియల్గా కొన్ని జాగ్రత్తలు తీసుకొని అండ్ తర్వాత ఫిజియోథెరపీతో వాళ్ళు కంప్లీట్ రికవర్ అవ్వచ్చండి. అలా కాకుండా మనకి కంప్లీట్ టేర్స్ ఉన్నప్పుడు, ఇర్రిపేరబుల్ టేర్స్, హీల్ అవ్వని టేర్స్ ఉన్నప్పుడు మాత్రమే మనం వాళ్ళని సర్జికల్గా అడ్వైస్ చేస్తామండి.
అండ్ మనం ఎక్కువగా చూస్తాము నీ ఇంజ్యూరీస్ అయినప్పుడు ఇమీడియట్గా వాళ్ళు ఒక బ్యాండ్ అనో లేకపోతే స్ప్రేస్ అనో చేస్తూ ఉంటారు, or else pain killers use చేస్తూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అది ఇది ఎంతవరకు ఉపశమనాన్ని ఇస్తుంది? అండ్ we use చేయడం కరెక్టేనా?
యా మనకి నీ ఇంజురీ అయిన వెంటనే మనకి ఫస్ట్ చేయాల్సిన పని మనకి నడవగలుగుతున్నంత వరకు మనకి బోన్కి ఏం కాలేదని మనం తీసుకోవచ్చండి. సో దెబ్బ తగిలిన వెంటనే ఫస్ట్ ఐస్ ప్యాక్ అప్లై చేయటం అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మనకి దెబ్బ తగిలినప్పుడు ఆ అక్యూట్ ఇన్ఫ్లమేషన్ ఏదైతే ఉంటుందో వాపు అనేది మీరు గమనిస్తుంటారు చాలామందికి దెబ్బ తగిలిన వెంటనే కమిలినట్టు అవ్వటం కానీ, అది మన బాడీ ఇన్ఫ్లమేషన్ అంటామండి. ఆ దెబ్బకి మన బాడీ నుంచి వచ్చే రెస్పాన్స్, ఇమీడియట్ రెస్పాన్స్, దాన్ని ఐస్ ప్యాక్ పెట్టుకోవటం వల్ల కొంతవరకు సిమ్టమాటిక్ రిలీఫ్ కలుగుతుందండి. సో అండ్ మోకాలు దెబ్బ తగిలిన ప్రతి ఒక్కళ్ళు డాక్టర్ని కలవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the times అది చాలా చిన్న దెబ్బలు అయి ఉంటాయి, లోపల డ్యామేజ్ కూడా ఏమీ ఉండకపోవచ్చు. సో మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు దెబ్బ తగిలినప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ దాకా you can comfortably wait చేయొచ్చండి.
అండ్ డాక్టర్ గారు, మోకాలు గాయానికి అసలు ఏ ట్రీట్మెంట్ ఉంటుంది? అండ్ పేషెంట్స్కి ఈ కంపల్సరీ సర్జరీ ఉంటుందా ప్రతి పేషెంట్కి కూడా?
మోకాలు ఇంజురీ అయిన ప్రతి పేషెంట్కి సర్జరీ అనేది అవసరం ఉండదండి. చాలా తక్కువ మందిలో మాత్రమే అవసరం అవుతుంది. ఫస్ట్ మనం ఏ పేషెంట్ అయినా దెబ్బ తగిలిన వెంటనే మనం ఎంఆర్ఐ కూడా అడ్వైస్ చేయమండి. మనం క్లినికల్గా చూసుకొని డయాగ్నోస్ చేసుకొని మనకి టేర్ ఉంటుందేమోనని సందేహం కలిగినప్పుడు మాత్రమే వాళ్ళకి మాత్రమే మనం ఎంఆర్ఐ అడ్వైస్ చేస్తాం. ఎంఆర్ఐలో కూడా మనకి ఏ టైప్ ఆఫ్ టేర్ ఉంది అన్న దాన్ని బట్టే దాని ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుందండి.
మోస్ట్ ఆఫ్ the tears అవి రెస్ట్తో కానీ ఫిజియోథెరపీతో కానీ హీల్ అవుతాయి అండ్ వాటికి సర్జరీస్ అనేవి అడ్వైస్ చేయమండి. అండ్ రెండోది మనం కన్సిడర్ చేయాల్సింది ఆ పర్సన్ యొక్క ఫిజికల్ యాక్టివిటీ స్టేటస్ అండి. ఇప్పుడు స్పోర్ట్స్ పర్సన్ ఉన్నప్పుడు వాళ్ళకి రెగ్యులర్ పర్సన్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి ట్రీట్మెంట్లో. స్పోర్ట్స్ పర్సన్కి ఉండాల్సిన లైక్ స్పోర్ట్స్ పర్సన్స్లో వాళ్ళ హై డిమాండ్ అథ్లె హై డిమాండ్ పర్సన్స్ అంటామండి. సో వాళ్ళలో లిగమెంట్ ఇంజరీస్ని మోర్ అగ్రెసివ్గా ట్రీట్ చేస్తాము. అండ్ ఏజ్ని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుందండి. ఇప్పుడు ఇదే ligament injury and meniscal injury అనేవి ఓల్డ్ ఏజ్లో కానీ ఆల్రెడీ మోకాలు అరిగిపోయిన పేషెంట్స్లో ఉన్నప్పుడు మనం వాటిని ఇగ్నోర్ చేస్తామండి. అవి వాళ్ళ పెయిన్కి కారణం కాదు. సో ఏజ్ని బట్టి వాళ్ళ యాక్టివిటీ లెవెల్ని బట్టి ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అయి ఉంటుందండి. అందరికీ ఒకే రకమైన ట్రీట్మెంట్ అనేది సూట్ అవ్వదు.
డాక్టర్ గారు, ఇటు స్పోర్ట్స్ వైపు వచ్చిన వాళ్ళకైతే అది రెగ్యులర్గా ఆ పెయిన్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సో వాళ్ళ ట్రీట్మెంట్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది అండ్ దా అది కంప్లీట్ రికవర్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది?
యూజువల్గా మనం ఈ ligament injuries and meniscal injuries అనేవి స్పోర్ట్స్ పర్సన్స్లోనే ఎక్కువ చూస్తుంటామండి. ఎందుకంటే వాళ్ళ స్పోర్టింగ్ యాక్టివిటీస్లో ఇంజరీస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఈ ఏసీఎల్ కానీ పీసీఎల్ కానీ and other ligaments and meniscus అనేవి ఇంజురీ అయినప్పుడు స్పోర్ట్స్ పర్సన్లో ట్రీట్మెంట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళని హై డిమాండ్ పర్సన్స్ అంటాం మనం, అండ్ వాళ్ళ లైఫ్ స్టైల్ అంతా నార్మల్ పర్సన్ కన్నా డిఫరెంట్గా ఉంటుంది. సో వీళ్ళల్లో ఏంటంటే మనం ఏసీఎల్ లిగమెంట్ అని ఒక్కొక్క లిగమెంట్కి ఒక్కొక్క రకమైన సర్జరీ అవసరం అవుతుందండి. అండ్ రిహాబిలిటేషన్ ప్రొసీజర్ అనేది డిఫరెంట్ అవుతుంది. అన్ని లిగమెంట్స్కి ఒక రకమైన రిహాబిలిటేషన్ ప్రొసీజర్ ఉండదండి. అండ్ రెండోది మెనిస్కస్ అండి. మెనిస్కస్ అనేది మన రెండు ఎముకల మధ్యలో కుషన్ లాంటిది. సో దీని రోల్ ఏంటంటే మోకాలు రెండు ఎముకలు కాంటాక్ట్లోకి రాకుండా ప్రివెంట్ చేయటం అండి. సో మెనిస్కస్ అనేది ప్రిజర్వ్ చేయటం చాలా ఇంపార్టెంట్ యంగ్ అండ్ యాక్టివ్ పేషెంట్స్లో. దీన్ని మెనిస్కస్ టేర్ని రెండు రకాలుగా ట్రీట్ చేయొచ్చండి. ఒకటి ఆ టేర్ అయిన పార్ట్ని తీసేయటం, రెండోది టేర్ అయిన పార్ట్ని రిపేర్ చేయటం అనేది రిపేర్ చేయటం అండి. ఇది ట్రీట్ రిపేర్ చేయాలా తీసేయాలా అనేది మల్టిపుల్ ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఒకటి పేషెంట్ యాక్టివి యాక్టివిటీ లెవెల్, రెండోది పేషెంట్ ఏజ్ని బట్టి, మూడోది ఆ టేర్ అనేది ఏ టైప్ ఆఫ్ టేర్ ఉందన్న దాన్ని బట్టి అండి. కొన్ని టేర్లు హీల్ అవుతాయి, కొన్ని టేర్లు సెల్ఫ్ హీల్ అవ్వండి. సెల్ఫ్ హీల్ అవ్వనప్పుడు ఆ టేర్ని అది ఏ టైప్ ఆఫ్ టేర్ అనేది మనం ఎంఆర్ఐలో క్వాంటిఫై చూసుకొని అది రిపేర్ చేస్తే హీల్ అవుతుంది అనుకుంటే స్పోర్ట్స్ పర్సన్స్లో ముఖ్యంగా మెనిస్కల్ టేర్స్ అనేవి రిపేర్ చేయడం చాలా బెటర్. తీసేస్తే గనక షార్ట్ టర్మ్లో వాళ్ళకి పెయిన్ రిలీఫ్ వచ్చినా లాంగ్ టర్మ్లో వాళ్ళకి త్వరగా మోకాలు అరిగే అవకాశం ఉంటుంది.
అండ్ మీరు చెప్పినట్టు ఈ సాఫ్ట్ టిష్యూస్ అండ్ లిగమెంట్స్ దెబ్బతినడం వల్ల ఎటువంటి పెయిన్ వస్తుంది వాళ్ళకి?
మనకి మోకాల్లో సాఫ్ట్ టిష్యూస్ అండ్ లిగమెంట్స్ దెబ్బతింటం వల్ల నడవటానికి పెద్ద ఇబ్బందులు రావండి. వాళ్ళకి నడిచేటప్పుడు కొద్దిగా నొప్పి అనిపించటం, అంతకు ముందున్నంత కంఫర్టబుల్గా వాళ్ళు నడవలేకపోవటం, లేదా కాలు ఫోల్డ్ చేసుకొని కూర్చునేటప్పుడు పట్టేసినట్టు ఉండటము, పెయిన్ రావటం ఉంటాయండి. అదే లిగమెంట్ ఇంజరీస్ అయితే కనుక వాళ్ళు కాన్ఫిడెంట్గా ఫాస్ట్గా నడవలేకపోవటం, ఎందుకంటే వాళ్ళకి కాలు కొంచెం పక్కకి కదులుతున్నట్టు, ఇన్స్టేబుల్ అన్స్టేబుల్గా అనిపిస్తుంటుందండి. వాళ్ళకి అంతకుముందున్న కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది తగ్గుతుంది.
ఇటు ఏసీఎల్ ఇంజురీస్ యొక్క సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి డాక్టర్ గారు?
ఏసీఎల్ మనకి రెగ్యులర్గా అయ్యే లిగమెంట్ ఇంజరీస్లో మోస్ట్ కామన్గా చూసేది ఏసీఎల్ లిగమెంట్ అండి, అంటే యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ ఇంజరీ. ఇది చాలా కామన్గా ఉంటుందండి. So ninety percent of ligament ఇంజరీస్లో ACL tear అవుతుందండి. ఏసీఎల్ ఇంజరీ వల్ల ఏంటంటే మనం నడిచేటప్పుడు మన మోకాలు ముందుకి వెనక్కి కదులుతున్న ఫీలింగ్ ఉంటుందండి. సో దానివల్ల ఏంటంటే మనం కాన్ఫిడెంట్గా ఏదన్నా రన్ పరిగెత్తాలనుకుంటున్నప్పుడు మన కాలు పక్కకి వెళ్తుందేమో అన్న సందేహంలో చాలామంది పరిగెత్తడానికి భయపడుతుంటారు అన్నమాట. ఇది మనం క్లినికల్గా ఎగ్జామినేషన్లో టెస్ట్ చేసుకొని ఎంఆర్ఐలో కన్ఫర్మ్ చేసుకున్నాక సర్జరీ అనేది అడ్వైస్ చేస్తామండి. ఏసీఎల్ టేర్ అయిన అందరిలో కూడా సిమ్టమ్స్ ఉండాలని లేదండి, కొంతమందిలోనే మనకి సిమ్టమ్స్ ఉంటాయి. సో ఎసిమ్టమాటిక్గా ఉన్న వాళ్ళు అంటే సిమ్టమ్ లేని వాళ్ళలో ఏసీఎల్ టేర్ ఉన్నా దాన్ని మనం ట్రీట్ చేయక్కర్లేదండి. సిమ్టమాటిక్గా ఉన్న పేషెంట్స్లోనే మనం వాళ్ళకి సర్జరీ అనేది అడ్వైస్ చేస్తాం.
రైట్. ఇటు కీళ్ల వాతం వంటి వాటి గురించి కూడా చెప్పండి డాక్టర్.
మోకాళ్ళ నొప్పి రావడానికి ఇంకో కారణం రుమటాయిడ్ ఆర్థరైటిస్ అండి. రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం రెగ్యులర్గా ఓపీడీలో. రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఏంటంటే మన మోకాళ్ళు నార్మల్గానే ఉన్న ఎర్లీ స్టేజెస్ ఆఫ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్లో మోకాలు చుట్టూ ఉండే సైనోవియం అంటామండి. ఆ సైనోవియల్ టిష్యూ అనేది ఇన్ఫ్లేమ్ అంటే వాచినట్టు అవుతుందండి, సైనోవైటిస్ అంటాం అనమాట. సో వీళ్ళల్లో లిగమెంట్స్ బాగానే ఉంటాయి, మెనిస్కస్ బాగానే ఉంటుంది, మోకాలు బాగానే ఉంటుంది మనం ఎక్స్రే తీసిన, బట్ ఆ చుట్టూ ఉండే టిష్యూ అనేది అది ఇన్ఫ్లేమ్ అవుతుందండి, సైనోవైటిస్ అంటాం. సో వీళ్ళల్లో ఐడియల్ మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్కి వాడే మెడిసిన్స్ వల్ల కూడా రిలీఫ్ రాకుండా ఇబ్బంది పడుతున్నప్పుడు ఆర్థ్రోస్కోపిక్ సైనోవెక్టమీ అంటామండి. సో అంటే మనం కీహోల్ పద్ధతిలో ఆ ఏదైతే టిష్యూ వల్ల వాళ్ళకి పెయిన్ కాజ్ చేస్తుందో ఆ టిష్యూ మొత్తాన్ని మనం రిమూవ్ చేస్తాం. దానివల్ల వాళ్ళకి చాలా సిమ్టమాటిక్ పెయిన్ రిలీఫ్ వస్తుంది అండ్ నడవటానికి కంఫర్టబుల్గా ఉంటుంది.
ఒక పేషెంట్ మీ దగ్గరకు వచ్చినప్పుడు ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు ఆర్థరైటిస్ కాదు అని చెప్పేసి అండ్ అదర్ రీజన్స్ ఉన్నాయని చెప్పి ఏ విధంగా డిఫరెన్షియేట్ చేస్తారు?
ఫస్ట్ మనం యంగ్ పేషెంట్ కనుక మోకాలు నొప్పితో వస్తే మనం ఆర్థరైటిస్ అనేది రూల్ అవుట్ చేస్తామండి most of the times, unless rheumatoid arthritis ఉంటే తప్ప. సో వాళ్ళ మనం హిస్టరీ తీసుకునేటప్పుడు వాళ్ళకి దాని ముందు ఏదన్నా స్పోర్ట్స్ ఆడటం వల్ల కానీ, లేదా ఏదన్నా యాక్టివిటీ అప్పుడు కాలు ట్విస్ట్ అవ్వటం లేదా కింద పడటం, వాళ్ళది మేజర్ దెబ్బ అనుకోకపోవచ్చు కానీ బట్ మనం అది హిస్టరీలో తీసుకొని అలాంటి ఏదన్నా ఉంటే కనుక మనం మోర్ మోర్ ఆఫ్ అది మన sports ligament or meniscal injury వైపు మనం ఆలోచించాల్సి వస్తుందండి. సో మనం క్లినికల్ ఎగ్జామినేషన్లో మోకాలు అరిగినప్పుడు మనకి కాలు ఫోల్డ్ చేసి చాపేటప్పుడు సౌండ్ వస్తుంటుంది, అది చాలామంది అబ్జర్వ్ చేసే ఉంటారు. సో మనకి రెండోది ఎక్స్రేలో తెలుస్తుందండి. ఎక్స్రేలో క్లియర్గా రొమటా ఆస్టియో ఆర్థరైటిస్ కంటే మోకాలు అరిగిన దానికి అరగని వాళ్ళకి క్లియర్గా తెలిసిపోతుందండి. అండ్ మనం లిగమెంట్ ఇంజరీస్ అనేవి టెస్ట్ చేయడానికి కొన్ని క్లినికల్ ఎగ్జామినేషన్ టెస్ట్ ఉంటాయండి. అవి మనం పేషెంట్ని ఎగ్జామిన్ చేసినప్పుడు మనకి క్లారిటీ వస్తుందండి.
కంప్లీట్గా మనకి ఏ లిగమెంట్ ఇంజరీ ఉంది, ఏ మెనిస్కల్ ఇంజరీ ఉంది, అది ఏ టైప్లో ఉంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నప్పుడు మనం ఎంఆర్ఐ అనేది అడ్వైస్ చేస్తామండి. మోకాలు అరిగింది అని మనకి ఎక్స్రేలో తెలిసినప్పుడు వాళ్ళకి యూజువల్గా ఎంఆర్ఐ అనేది అవసరం ఉండదండి. మోకాలు అరగని వాళ్ళకి లేదా very early stage of arthritis అంటే మోకాలు జస్ట్ అరుగుదల మొదలయ్యి అండ్ నొప్పి మాత్రం చాలా ఎక్కువగా ఉంది అనుకున్నప్పుడు మనం ఎంఆర్ఐ అనేది అడ్వైస్ చేస్తే ఎంఆర్ఐలో మనకి క్లారిటీ వస్తుందండి.
అండ్ వన్స్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత సర్జరీ ప్రతి ఒక్కరికి నీడ్ కాదు అని అంటున్నారు. బట్ సర్జరీ చేసిన తర్వాత రికవర్ అవడానికి ఎంత టైం పడుతుంది అండ్ సివియారిటీ ఎంత ఉంటే సర్జరీ చేస్తారు డాక్టర్?
యా, లిగమెంట్ ఇంజరీ అనేది వాళ్ళ డైలీ యాక్టివిటీస్ని అఫెక్ట్ చేస్తున్నప్పుడు లేదా పేషెంట్ కనుక ఇబ్బంది పడుతున్నాడు దానివల్ల అనుకుంటున్నప్పుడు మనం సర్జరీ అనేది ఆఫర్ చేస్తామండి. So ligament reconstruction, only ligament reconstruction చేసినప్పుడు డిపెండ్స్ అండి. ఏసీఎల్ లిగమెంట్ చేసినప్పుడు మనం వెంటనే నడిపిస్తామండి. సో అదర్ లిగమెంట్స్ కూడా ఉండి అవి దీంతో పాటు అది సర్జరీ చేసినప్పుడు ఒక వన్ మంత్ వరకు మనం నాన్ వెయిట్ బేరింగ్ అంటాము. So at the same time meniscus అండి. మెనిస్కస్ని మనం రెండు రకాలుగా డీల్ చేయొచ్చు, ఇందాక చెప్పినట్టు ఏదర్ తీసేయటం లేదా రిపేర్ చేయటం అండి. తీసేసినప్పుడు ఇమీడియట్గా మనం నడిపిస్తామండి. అదే మెనిస్కల్ రిపేర్ చేసినప్పుడు అగైన్ వన్ మంత్ వరకు వే నాన్ వెయిట్ బేరింగ్ అంటామండి. అంటే కాలు మీద బరువు పెట్టకుండా, ఎందుకంటే అది హీల్ అవ్వటానికి మనం దానికి రెస్ట్ ఇవ్వాలి కాబట్టి.
అండ్ డాక్టర్ గారు, సమ్ టైమ్స్ ఆక్యుపేషన్ కూడా సమ్ రీజన్ అవుతుంది నీ పెయిన్స్కి అని అంటూ ఉంటారు. అండ్ సో అటువంటి వారికి ఎటువంటి సజెషన్స్ ఇస్తారు? అండ్ ఫుడ్ విషయంలో చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇది, ఫుడ్ లైఫ్ స్టైల్ చేంజెస్ ఏ విధంగా చేసుకోవాలి ఆఫ్టర్ సర్జరీ?
యూజువల్గా మనం ఈ మెనిస్కస్ ఇంజరీస్ లాంటివి జరిగినప్పుడు పేషెంట్స్ని కింద కూర్చోవడం లాంటివి అవాయిడ్ చేయమని సజెస్ట్ చేస్తుంటామండి. ఎందుకంటే మోకాలు నొప్పి అనేది మనకి ఆర్థరైటిస్ ఎర్లీ స్టేజెస్లో ఉన్నా కూడా మెట్లెక్కి దిగటం, కింద కూర్చోవటం అనేది యూజువల్గా డిస్కరేజ్ చేస్తాము. చాలామంది కింద కూర్చోవటం, మెట్లెక్కి దిగటం వల్ల హెల్ప్ అవుతుంది అనుకుంటారు కానీ బట్ మనకి ఆర్థరైటిస్ ఎర్లీ స్టేజెస్లో ఉన్నప్పుడు కూడా అవాయిడ్ చేయమని సజెస్ట్ చేస్తుంటామండి. ఎందుకంటే మనం కింద కూర్చొని లేచేటప్పుడు మన కాలు మీద పడే ప్రెషర్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది నార్మల్గా కన్నా. అండ్ మనకి ఏదైతే మోకాలు అరుగుతుందో ఆ ఏరియాస్ అనేవి కాంటాక్ట్లోకి వస్తుంటాయి కాలు ఎక్స్ట్రీమ్గా ఫోల్డ్ చేసినప్పుడు. అట్ the same time మెట్లెక్కి దిగటం కూడా ఎక్సర్సైజ్ అనుకుంటారు చాలామంది, బట్ అది అడ్వైజబుల్ కాదండి. మోకాళ్ళ నొప్పులు అనేవి స్టార్ట్ అయినప్పుడు ఎర్లీ స్టేజ్ ఆఫ్ ఆర్థరైటిస్లో ఉన్నప్పుడే ఇవి అవాయిడ్ చేయమని చెప్తామండి. అండ్ రెగ్యులర్గా కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయండి, సింపుల్ ఎక్సర్సైజెస్ ఎవరింట్లో వాళ్ళు చేసుకోగలిగినవి. అవి చేసుకోగలిగితే మన తొడకండరాలు గట్టిపట్టడం వల్ల ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గుతాయండి.
అండ్ ఫుడ్ విషయంలో ఎంత జాగ్రత్త తీసుకోవాలి post surgery?
Post surgery regular food తీసుకోవచ్చండి. స్పెసిఫిక్గా లిగమెంట్ అండ్ మెనిస్కస్ హీలింగ్ కోసం హెల్ప్ అయ్యే ఫుడ్ అంటూ ఏమీ లేదు. యాజ్ సచ్ బోన్ అనేది స్ట్రెంత్ బాగుంది అంటే మనకి బెటర్గా ఉంటుందండి. Calcium rich food and vitamin D rich food తీసుకోవటం డెఫినెట్గా హెల్ప్ అవుతుందండి.
బిఫోర్ సర్జరీ ఏమేమి కన్సిడర్ చేస్తారు? అంటే అదర్ ప్రాబ్లమ్స్ ఏమైనా రిలేటెడ్ ఉంటాయా వీటి కోసం బిఫోర్ సర్జరీ?
లేదండి, ఈ ఆర్థ్రోస్కోపిక్ సర్జరీలో వేరే ఇష్యూస్ ఏమి ఉండవండి. సో బిఫోర్ సర్జరీ మనం రెగ్యులర్గా నీ రీప్లేస్మెంట్ కన్సిడర్ చేసినట్టు చూడాల్సిన అవసరం లేదండి.
నీ రీప్లేస్మెంట్ గురించి మాట్లాడుకుంటే ఎట్ ఏ టైం టూ లెగ్స్కి ఒకేసారి చేయించుకోవడం బెస్టా, ఆర్ సింగిల్ లెగ్కి చేయించుకొని దాని తర్వాత కొన్ని డేస్కి అది హీల్ అయిన తర్వాత ఇంకో లెగ్కి చేయించుకోవడం బెటరా?
యా నీ రీప్లేస్మెంట్ అనేది ఈ రోజుల్లో చాలామంది ఎక్కువ పేషెంట్స్ కూడా రెండు కాళ్ళు ఒకేసారి కావాలని వాళ్ళు అడగటం చూస్తున్నామండి. బట్ ఐడియల్గా రెండు కాళ్ళు ఒకేసారి చేసుకున్నప్పుడు రిస్క్ అనేది ఎంతో కొంత కొంచెం ఎక్కువ అసోసియేట్ అయి ఉంటుందండి. దానికి ఒక క్రైటీరియా ఉంటుంది. ఏజ్ ఏజ్ పరంగా ఇప్పుడు ఎల్డర్లీ ఏజ్ గ్రూప్ అనుకోండి, అండ్ అంటే క్రైటీరియాలో ఏజ్ ఒకటి కన్సిడర్ చేస్తామండి. రెండోది వాళ్ళకి కోమార్బిడిటీస్ అంటే బీపీ, షుగర్, థైరాయిడ్ ఇలాంటివి ఉన్నప్పుడు, అండ్ వాళ్ళకి అదర్ ఇల్నెసెస్ అంటే కార్డియాక్ అండ్ లంగ్ ఇష్యూస్ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు యూజువల్గా రెండు చేయటం అనేది డిస్కరేజ్ చేస్తామండి. యాక్టివ్గా ఉన్న young patient, relatively young and active patient without comorbidities అంటే బీపీ, షుగర్ లాంటివి ఉన్నా కూడా కంప్లీట్ కంట్రోల్లో ఉండి కార్డియాక్ ఇష్యూస్ లేనప్పుడు మాత్రమే రెండు కాళ్ళు ఒకేసారి చేయటానికి బెటర్గా ఉంటుందండి. సో వీలైనంత వరకు యూజువల్గా రెండు కాళ్ళు ఒకేసారి చేయటం అవాయిడ్ చేస్తామండి. కంప్లీట్గా ఫిట్గా ఉన్నారు అనుకున్నప్పుడు మాత్రమే రెండు చేస్తాం.
వన్స్ నీ రీప్లేస్మెంట్ చేసిన తర్వాత లైఫ్ టైం ఎంత ఉంటుంది డాక్టర్ గారు? మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుందా?
నీ రీప్లేస్మెంట్ చేశాక మనం వాడే ఇంప్లాంట్ని మనం బోన్కి బోన్ సిమెంట్ అనే దాంతో అటాచ్ చేస్తామండి. సో యూజువల్గా ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ వరకు ఆ ఇంప్లాంట్ అనేది హోల్డ్ అయి ఉంటుందండి. ఆ తర్వాత అది లూజ్ అవటం స్టార్ట్ అవుతుంది. సో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ వరకు లైఫ్ టైం వస్తుందండి మనం వాడే ఇంప్లాంట్స్కి.
అండ్ ఫిజియోథెరపీకి ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తూ ఉంటారు ఈ మోకాలు నొప్పులకి సంబంధించి. సో ఈ ఫిజియోథెరపీ చేయించుకోవడం వల్ల కంప్లీట్ రిలీఫ్ అనేది కలుగుతుందా, లేకపోతే కొంతవరకు రిలీఫ్ కలుగుతుంది, కంపల్సరీ డాక్టర్ని అప్రోచ్ అవ్వాల్సిందేనా?
చాలామంది నీ రీప్లేస్మెంట్ కోసం వచ్చిన వాళ్ళలో ఫిజియోథెరపీ అవసరం లేకుండా కావాలి అని అడుగుతుంటారండి. వాళ్ళు ఒక అపోహలో ఉంటారు, ఫిజియోథెరపీ అనేది చాలా పెయిన్ఫుల్గా ఉంటుందని, లేదా ఫిజియోథెరపీ చేయటం మంచిది కాదనో వాళ్ళు భయపడుతుంటారు. బట్ నీ రీప్లేస్మెంట్ సక్సెస్ అవ్వాలంటే సర్జరీతో పాటు ఫిజియోథెరపీ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. సో డెఫినెట్గా ఫిజియోథెరపీ అనేది అవసరం అవుతుంది. మన తొడకండరాలు గట్టిపడాలి అంటే మనం ఫిజియోథెరపీ ద్వారానే అది చేయగలుగుతామండి. సో ఫిజియోథెరపీ అనేది సర్జరీకి చాలా మస్ట్ అండ్ should అండి. సర్జరీ తర్వాత వాళ్ళు రికవర్ అవ్వాలి, ఫాస్ట్గా రికవర్ అవ్వడానికి చాలా వరకు హెల్ప్ అవుతుంది ఫిజియోథెరపీ అనేది. సో ఫిజియోథెరపీ లేకుండా నీ రీప్లేస్మెంట్ అనేది అలాంటిది ఏమి ఉండదండి.
అండ్ డాక్టర్ గారు, మణిపాల్ హాస్పిటల్లో ఇప్పుడు ప్రెసెంట్ నీ రీప్లేస్మెంట్ కానీ ఈ ఆర్థరైటిస్కి సంబంధించి కానీ ఎటువంటి అడ్వాన్స్ టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు?
మణిపాల్ హాస్పిటల్లో మా వద్ద ప్రస్తుతం arthroscopic surgeries and knee replacements ఎక్కువగా జరుగుతుంటాయండి. సో మోకాలు కానీ భుజం కానీ young and active patients and sports పర్సన్స్లో ఈ భుజానికి సంబంధించిన ఇంజరీస్ కానీ మోకాలుకి సంబంధించిన ఇంజరీస్ కానీ జరిగినప్పుడు లిగమెంట్ రీకన్స్ట్రక్షన్స్, మెనిస్కల్ రిపేర్స్ లాంటివి చాలా రెగ్యులర్గా చేస్తుంటామండి. అండ్ నీ రీప్లేస్మెంట్స్ కూడా ఎక్కువగా జరుగుతుంటాయండి.
ఉన్న వాటిల్లో లేటెస్ట్ టెక్నిక్స్ వాడి రీప్లేస్మెంట్స్ అనేవి చేస్తున్నాం. సో మా దగ్గర మెయిన్ నెంబర్ ఆఫ్ సర్జరీస్ కన్నా కూడా మా ఇన్ఫెక్షన్ రేట్స్ అనేవి చాలా కంట్రోల్గా ఉంటాయండి. సో దానివల్ల మా అవుట్కమ్స్ అనేవి బెటర్గా ఉంటున్నాయి.
బిఫోర్ that ఎలా ఉండేది ఎక్విప్మెంట్స్ పరంగా అండ్ now ఇప్పుడు ఎలా ఉంది? అడ్వాన్స్ టెక్నాలజీ రావడం వల్ల how it helps to them?
డెఫినెట్గా అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చినప్పుడు అది మన సర్జరీకి అనేది యాడెడ్ వాల్యూ అవుతుందండి. సో నీ రీప్లేస్మెంట్ అనేది ఈ రోజుల్లో ఎక్కువ మంది పేషెంట్స్ కూడా రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ అనేది అడుగుతున్నారు. సో అవుట్కమ్ అనేది రెండిట్లో ఒకే రకంగా ఉన్నా బట్ మన ప్లాన్ రోబోటిక్ అనేది బేసికల్గా మన సర్జికల్ ప్లానింగ్లో ఎగ్జిక్యూషన్లో హెల్ప్ అవుతుందండి. చాలామంది రోబోటిక్ సర్జరీ అనుకుంటే డాక్టర్తో అవసరం లేదనుకుంటారు. బట్ రోబోటిక్ సర్జరీ అయినా రెగ్యులర్ సర్జరీ అయినా నీ రీప్లేస్మెంట్ అనేది ఒకే రకంగా జరుగుతుందండి. సో సర్జనే చేస్తారు, బట్ రోబోటిక్ రీప్లేస్మెంట్లో ఏ బోన్ని ఎంతవరకు కట్ చేయాలి, ఎలా బ్యాలెన్స్ చేయాలి అనే ప్లానింగ్ అది ఇస్తుంది. అండ్ అది మనకి త్రీ డైమెన్షన్లో తెలుస్తుంది కాబట్టి మనం బెటర్గా ఎగ్జిక్యూట్ చేయగలుగుతాము.
అండ్ ఈ ప్రాబ్లం రిలేటెడ్ మీరు పేషెంట్స్ దగ్గర నుంచి అండ్ అదర్స్ దగ్గర నుంచి ఉన్న కొన్ని మిత్స్ గురించి షేర్ చేసుకుంటారా?
Yeah, knee replacement sports injuries కానీ నీ రీప్లేస్మెంట్స్ కానీ పేషెంట్స్లో చాలా ఎక్కువ మందిలో మేము చూసేది ఏంటంటే మోకాలు దెబ్బ తగిలినప్పుడు లేదా నొప్పి ఉన్నప్పుడు ఎక్స్రే తీయించుకొని మాకు ఎక్స్రే బాగానే ఉంది, మాకు నొప్పి తగ్గట్లేదు అని చాలా రోజులు అలా వెయిట్ చేస్తూ ఉంటారండి. సో రెండోది ఏంటంటే మనం ఎంఆర్ఐ సజెస్ట్ చేసినప్పుడు చాలామంది ఎంఆర్ఐ అంటే రేడియేషన్ ఉంటుందని భయపడుతుంటారు. ఎంఆర్ఐలో ఏ రేడియేషన్ ఉండదండి. అండ్ ఎంఆర్ఐ అనేది మన బాడీకి హార్మ్ కూడా ఏమి ఉండదు. సో యూజువల్గా వాళ్ళకి ligament injuries and meniscal injuries అనే దాని మీద కొద్దిగా అవగా అవగాహన ఇంకా చాలామందిలో లేదు. సో దానివల్ల ఎక్స్రే నార్మల్గా ఉన్నా కూడా మోకాలు నొప్పి వస్తుంది అని చాలా రోజులు అలా పెయిన్ కిల్లర్స్ అనేవి వాడుతూ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారండి. సో మనకి మోకాలు నొప్పి అనేది ఎక్కువ రోజుల పాటు ఉండి అది తగ్గకుండా ఇబ్బంది పెడుతున్నప్పుడు మీరు డెఫినెట్గా ఒక ఎక్స్పీరియన్స్ డాక్టర్ని కలిసి డిస్కస్ చేసి వాళ్ళు ఎంఆర్ఐ సజెస్ట్ చేస్తే కనుక చేయించుకొని దాంట్లో ఉన్న ప్రాబ్లంకి తగిన ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే ఈ మెనిస్కల్ ఇంజరీస్ అనేవి నెగ్లెక్ట్ చేసే కొద్దీ ఇనిషియల్గా మనం కన్సల్ట్ చేసి ఉంటే రిపేర్ చేసే స్టేజ్లో ఉండేవి మనం డిలే చేయటం వల్ల ఇర్రిపేరబుల్ స్టేజ్లోకి వెళ్ళి అది తీసేయాల్సి వచ్చే అవకాశాలు ఉంటాయండి. సో మెనిస్కస్ అనేది చాలామందికి తెలియకపోవచ్చు. అది మన బా అది తీసేయటం వల్ల మోకాలు అరుగుదల అనేది చాలా త్వరగా వచ్చే అవకాశం ఉంటుందండి. ఒక మెనిస్కస్ నార్మల్గా ఉన్న పర్సన్కి అది తీసేసిన పర్సన్కి మోకాలు అరుగుదలలో డిఫరెన్స్ అనేది ఉంటుందండి.
అండ్ డాక్టర్ గారు, ఈ మోకాలు నొప్పితో బాధపడేవారు అరుగుదల కాదు అని తెలుసుకోవడానికి వాళ్ళకి సెల్ఫ్ అజ్యూమ్ చేసుకోవడానికి ఎటువంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి?
ఒకటి మనకి ఏ మన నొప్పి మొదలవటానికి ముందు మనకి ఏదన్నా దెబ్బ తగిలి ఉండటం కానీ, రెండోది అంతకు ముందు వరకు యాక్టివ్గా చేయగలుగుతున్న పనిని మనం చేయలేకపోవటం, లే మూడోది మనం మన మోకాల మీద మనం చేయి పెట్టుకుని కాలు ఫోల్డ్ చేసి చాపేటప్పుడు మనకి సౌండ్ వస్తున్నట్టయితే యూజువల్గా మోకాలు అరిగినప్పుడు మనకి క్రెపిటస్ అంటామండి.
అరిగినప్పుడు సౌండ్ వస్తూ ఉంటుంది, అది మనం ఫీల్ అవ్వగలం అనమాట. సో ఈ స్పోర్ట్స్ ఇంజరీస్ అండ్ లిగమెంట్ ఇంజరీస్లో అలాంటివి ఉండవండి. మోకాలు అరిగినప్పుడు మాత్రమే వాళ్ళకి ఆ సౌండ్ వస్తూ ఉంటుంది.
Right. Thank you so much doctor Kiran Kumar garu for being here and explaining about all these things. Once again thank you so much. So చూసారు కదా, ఇది ఇవాల్టి Life line. రేపటి లైఫ్ లైన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి TV nine.